ఎగ్జామ్ దగ్గరికి వచ్చిన కొద్దీ ఏమనిపిస్తుంది అంటే అసలు చదివింది మనకు గుర్తుంటుందా, ఎగ్జామ్లో చదివింది మనం అప్లికేబుల్ చేస్తామా, ప్రజెంటేషన్ ఇస్తామా అని చాలామందికి డౌట్ వస్తుంది. దీనికి అనుగుణంగా ఒక బ్రదర్ నాకు కమెంట్ చేసిండు, అన్న నాకు చాలా టెన్షన్ అవుతుందన్న, ఎగ్జామ్ దగ్గరికి వచ్చిన కొద్దీ అసలు నాకు గుర్తుంటుందా గుర్తుండదో, చదివిందంతా గుర్తు లేకుండా పోతుందని అన్నాడు. సో దీనికి నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే, బ్రదర్ నువ్వు చదివింది గుర్తు పెట్టుకోకు, గుర్తు పట్టుకో. నువ్వు చదివింది గుర్తు పెట్టుకోకు, గుర్తు పట్టుకో. ఎందుకంటే నీకు అక్కడ క్వశ్చన్ ఇస్తాడు, దాని కిందనే నీకు ఆన్సర్ ఇస్తాడు, అందులో ఒకటి గుర్తు పట్టాలి. మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నువ్వు గుర్తు పెట్టుకున్నావు, ఎప్పుడు ఇంటర్ వరకు డిగ్రీ వరకు నువ్వు ఆల్రెడీ పైన ఒక క్వశ్చన్ మాత్రమే ఇచ్చిండు, దానికి నువ్వు అనుకూలంగా నువ్వు అన్ని సిలబస్ మొత్తం లింకింగ్ చేసుకొని మరీ నువ్వు రాసి గుర్తు పెట్టుకొని అక్కడ ప్రజెంటేషన్ ఇచ్చినావు. అట్లా నువ్వు క్వాలిఫై అయ్యి నువ్వు ఇప్పుడు కాంపిటేటివ్కి వచ్చినావు. సో ఇక్కడ ఏంది నువ్వు గుర్తు అది అయిపోయింది, మనం ఆ స్టేజ్ మొత్తం అయిపోయింది, మనం గుర్తు పెట్టుకొని రాసేయాల్సింది మొత్తం అయిపోయింది. ఇక్కడ ఏంది మనం గుర్తు పట్టుమంటుండి, ఇక్కడ గుర్తు పెట్టుకోవద్దు, నువ్వు ఆల్రెడీ గుర్తు పెట్టుకున్నావు, గుర్తు పెట్టుకొని రాసి వచ్చినావు, మాకు తెలుసు. సో కాబట్టి నువ్వు ఇప్పుడు అదంతా అవసరం లేదు, నువ్వు కింద ఇచ్చిన 4 ఆప్షన్లో ఒకటి గుర్తుపట్టు, అదే నీకు నేను పెట్టే పరీక్ష అని చెప్పేసి మనకి ఇప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. సో మరి వీటిలో ఎట్లుంటుందంటే ఆ ఆప్షన్లు కూడా కన్ఫ్యూజ్గానే ఉంటాయి. ఎందుకంటే 4 క్వశ్చన్లు 4 ఆప్షన్లు ఇచ్చిందంటే ఆ 4 ఆప్షన్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో వీటి గురించి అయితే తెలుసుకుందాము, అంటే ఏ విధంగా అటెంప్ట్ చేయాలి, సో ఏ విధంగా తెలియని క్వశ్చన్స్ మనం అటెంప్ట్ చేస్తే బెటర్ స్కోర్ వస్తుంది అని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆల్రెడీ ఒక వీడియో చేసినాను నేను. సో 1 మంత్ బిఫోరే నేను ఒక వీడియో చేసినాను. సో దాంట్లో నేను CAPF ఎగ్జామ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరీ ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఎలిమినేషన్ ప్రాసెస్ కానీ, 50-50 కానీ, ఆప్షన్ మెథడ్ కానీ, సో ఇవన్నీ కానీ, ఫస్ట్ ఆప్షన్ కానీ, ఇవన్నీ నేను ఆల్రెడీ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసినాను. 4 వీక్స్ బ్యాక్ అంటే 1 మంత్ బ్యాక్ చేసినాను, గుర్తుపెట్టుకోండి. ఈ రీసెంట్గా మీకు నా ఒక బ్రదర్ కూడా అడిగింది మళ్ళీ, అన్న సేమ్ మీరు చెప్పిన కాన్సెప్ట్ తోటే ఒక వీడియోలు కూడా వచ్చినాయి అన్న అని అన్నాడు. సో రావచ్చు, ఎన్నైనా వీడియోలు రావచ్చు, బట్ నేనైతే ఈ వీడియోనైతే 1 మంత్ బిఫోర్ చెప్పినాను. సో అవన్నీ మెథడ్ యూజ్ చేసి, బట్ మీరు ఇప్పుడు ఈ టెన్షన్ అవుతుంది, ఎగ్జామ్ దగ్గరికి వస్తుంది అన్న కొద్దీ నేను ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే చెప్పినాను. సో నేనైతే ఆల్రెడీ ఆ వీడియోలోనే చెప్పేసినాను. సో ఫస్ట్ ఏంటంటే మనము అడ్మిట్ కార్డు తీసుకుంటాం కదా, ఎగ్జామ్కి వెళ్తాం కదా, ప్రశాంతంగా ఉండాలి. సో ఇప్పటిదాకా నువ్వు ఈ టెస్టులు రాస్తావు కదా, ఈ టెస్టులలో నీకేందంటే టఫెస్ట్ క్వశ్చన్లు ఇచ్చి మన మైండ్ అయితే మొత్తం ట్రాక్ చేస్తాడు. ఎందుకంటే నువ్వు టఫ్ క్వశ్చన్లు వచ్చినప్పుడు ఏ విధంగా చేస్తావు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇస్తాడు. ఇక్కడ ఈ టెస్టులు ఏదైతే నువ్వు ప్రాక్టికల్గా టెస్ట్ చేస్తున్నావు రాస్తున్నావో, సో అక్కడ ఆ ప్రెజరే మనకు పడిపోతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంత టఫెస్ట్ క్వశ్చన్లు వచ్చినాయి, మరి అక్కడ ఏ విధంగా చదువుతారని. సో అదంతా సీన్ అక్కడ ఉండదు బ్రో. ఇక్కడ రాసిన దానికి అక్కడ క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది, అక్కడ చాలా ఈజీగా ఉంటుంది. మరి అలాంటి ఈజీ క్వశ్చన్స్ని నువ్వు ఏ విధంగా తప్పులు చేస్తావో కూడా నేను చెప్తాను చూడు. ఎందుకంటే ఇక్కడ మనకు ఆ మైండ్ సెట్ అలా చేంజ్ అయిపోయింది, టఫెస్ట్ టఫ్గా వస్తుంది కావచ్చు, టఫ్గా వస్తుంది కావచ్చు అని. సో ఆ మైండ్ సెట్ తోటి మనం పోతాం, అక్కడ క్వశ్చన్లు చూసినా కానీ టఫ్గా అనిపిస్తుంది. సో కానీ కాదు, అక్కడ చాలా ఈజీగా ఉంటాయి క్వశ్చన్లు. నువ్వు పోయిన తర్వాత నీకు తెలుస్తుంది. ఎవరికైతే కొంచెం టఫ్గా వచ్చిందనుకో, సో ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి నార్మలైజేషన్లో ఈక్వల్ అయిపోతుంది. నార్మలైజేషన్లో పక్కా మీకు మార్క్స్ యాడ్ అయిపోతాయి, టఫ్గా ఎవరికైతే వచ్చింది అనుకుంటున్నారు. బట్ అంతేగాని ఇక్కడ రాసే మీరు మార్క్స్ తోటి కంపేర్ చేసుకోకండి, అక్కడ మీకు బెటర్గా స్కోర్ వస్తుంది.
ఎందుకంటే అక్కడ చాలా మంచిగా ఉంటుంది పేపర్. పేపర్ చూస్తే మనకి హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే సింగిల్ వర్డ్ క్వశ్చన్లు ఉంటాయి, కింద 4 ఆప్షన్ ఉంటాయి. సో చూద్దాం. అయితే ఇప్పుడు పోతూ నువ్వు జీకే ఉంటుంది, మ్యాథ్స్, రీజనింగ్, ఇంగ్లీషు, 4 సబ్జెక్టులు ఉంటాయి కదా. సో ఫస్ట్ ఏ సబ్జెక్టు అటెంప్ట్ చేస్తావో అది నీ ఇష్టము. నేనేం చేసిన అంటే ఫస్ట్ జీకే అటెంప్ట్ చేసినాను. ఎందుకంటే జీకే ఏంటంటే ఫస్ట్ ఒక క్వశ్చన్ చదవగానే ఆన్సర్ పెట్టేయచ్చు. క్వశ్చన్ చదవగానే ఆన్సర్ పెట్టేసే క్వశ్చన్లు ఏవి ఉన్నాయంటే అవి జీకే మాత్రమే. సో అవి పెట్టేసినాను. ఫస్ట్ మనకు తెలిసినవి అన్నీ పెట్టేసే బ్రో, ఓకేనా. ఫస్ట్ నీకు డ్యామ్ షూర్గా తెలిసినవి పెట్టేస్తే మనకు సేఫ్ జోన్లో ఉంటాం. సో నువ్వు జీకేలో నేను అన్నీ పెట్టేసిన, అంటే అన్నీ పెట్టేయలేదు, నాకు తెలిసిన అన్నీ పెట్టేసిన. ఆ తర్వాత రీజనింగ్కి వచ్చిన. రీజనింగ్ ఎందుకంటే ఆ తర్వాత రీజనింగ్ కొంచెం ఈజీ అయిన సబ్జెక్ట్. సో జీకే, రీజనింగ్ ఈ రెండింటిని చాలామంది ఫోకస్ చేస్తారు, మ్యాథ్స్, ఇంగ్లీష్ని కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు. సో వాటి గురించి కూడా నేను చెప్తాను. సో ఓకేనా, రీజనింగ్ వచ్చిన. ఈ రీజనింగ్లోనే బ్రో మన టైం మొత్తం డిపెండ్ అయి ఉండేది రీజనింగ్లోనే. ఎందుకు రీజనింగ్లోనే ఉంది అంటే రీజనింగ్లో ఒక్క క్వశ్చన్ నీకు రాని దాన్ని పట్టుకొని ఉంటావు చూడు, అక్కడే మన పెద్ద తప్పు చేస్తాం. ఒక క్వశ్చన్ చూడండి, ఒక సింపుల్గా చెప్తాను. 2 4 6 -10 అని ఇస్తాడు. అక్కడ 8 అని నీకు అక్కడ ఎలగదు, బట్ నువ్వు దాన్ని పట్టుకొని కూర్చుంటావు. లేదు నేను చూసిన ఈ క్వశ్చన్ నేను చేస్తా చేస్తా అని పట్టుకొని ఉంటే అక్కడ మనకు టైం ఇచ్చేటాడు, మన చుట్టాలు కాదు కదా, సో టైం అయిపోతుంది. సో అలాంటప్పుడు నేను ఏం చెప్తున్నానంటే నీకు వచ్చిన క్వశ్చన్ అయితే ఫస్ట్ ఆన్సర్ చేయి. నీకు ఒకసారి అటెంప్ట్ రాలేదా ఇంకొకసారి చేసేయి, అంతేగాని దాన్ని పట్టుకొని మాత్రం కూర్చోవద్దు. రీజనింగ్ ఎంత ఈజీయో అంత టఫ్ కూడా గుర్తుపెట్టుకోండి. రీజనింగ్ ఎంత ఈజీయో అంత టఫ్ కూడా. మీరు టైంను మాత్రం రీజనింగ్ దగ్గరనే సేవ్ చేసుకోవాలి చెప్తున్నా. సో రీజనింగ్ మనకు వచ్చినాయి ఫస్ట్ చేసేయి, రాని నీకేమైనా టైం టేకెన్ ఉండేటి ఈజీ అయినా పర్లేదు టైం తీసుకుంటారు. సో వాటిని వదిలే నెక్స్ట్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత మ్యాథ్స్ చేస్తూ మ్యాథ్స్లో ఈజీ ఈజీ అని, మ్యాథ్స్ మాత్రం మంచిగా ఈజీగా వస్తాయి బ్రో. మీరు ఎంత టెన్షన్ పడుతారో మ్యాథ్స్ ఎట్లా తెలుసా, అసలు ఆప్షన్ త్రూనే వేయచ్చు. ఈ ఏదైతే ప్యూర్ మ్యాథ్స్ కానీ ఇవి ఆప్షన్ త్రూ పెట్టేటట్టు ఇస్తాడు, ఆప్షన్లు చాలా బాగా ఇస్తాడు. ఆప్షన్లతోటే చెప్పచ్చు మనం మ్యాథ్స్ మంచిగా ఇస్తాడు. సో మ్యాథ్స్ ఎవరైతే మ్యాథ్స్ రాదనుకుంటున్నారో మీరు చదివింది ఎంతో కొంతనైతే చూసుకోరి, ఆ చూసుకుందైతే మరి అయితే అప్లికేబుల్ చేయొచ్చు. ఆ తర్వాత ఇంగ్లీష్, ఇక మనకు వచ్చిన టఫెస్ట్ ఏంది ఇంగ్లీషే కదా. సో ఇంగ్లీష్ని అయితే లాస్ట్కి పెడతాం మనం. మీరు ఇక్కడ ఎంత టఫ్ అనుకుంటారో ఇంగ్లీషు, ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మాకు తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్ జరిగింది, పోలీస్ ఎస్ఐ పేపర్ జరిగింది కదా. సో ఇంగ్లీష్ చాలామంది వదిలిపెట్టారు. బట్ మేమేంటంటే ఇప్పుడు మీకు మొన్న ఒక పేపర్ ఎక్స్ప్లెయిన్ చేసిన ఇప్పుడు బుక్, సో నేను అదే బుక్ చదువుకున్నా, కానీ దాంట్లో preposition, articles, question tag ఇవి మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు కదా if clause. So ఇవి నాలుగు నేను షార్ట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను చెప్పినా కదా, చేస్తాను. సో మేము అవి మాత్రమే చదువుకొని వెళ్ళినాను. అక్కడికి వెళ్తే ఆ పేపర్ చూస్తే ఎంత డెడ్ ఈజీగా ఇచ్చిండు మాకు. సో అప్పుడు అనుకుంటారు ఇంగ్లీష్ వదిలిపెట్టిన వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా, చట్ మేము కూడా అసలు ఇంగ్లీష్ కొంచెం ప్రిపేర్ అయి ఉండే చాలా అంటే చాలా ఈజీగా వచ్చిందని అన్నారు. సో ఇంగ్లీష్ మనము మన థాట్ మనం భయపడతాం కానీ అక్కడ చాలా ఈజీగానే ఉంటుంది. సో మీరు నేర్చుకునే ఇప్పుడు నేను ఏదైతే వీడియోలు చెప్పినానో ఆ కొన్ని ట్రిక్స్ అయితే డెఫినెట్లీ అందులోంచి పక్కా వస్తాయి బ్రో. తర్వాత మీరు నన్ను అడగండి.
నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను కదా, సో దాని నుంచి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. దానికి అదనంగా మీరైతే ఆర్టికల్స్ కానీ, ప్రిపోజిషన్స్ కానీ, క్వశ్చన్ ట్యాగ్స్ కానీ, if class కానీ ఈ నాలుగైతే చూసుకొని వెళ్ళిపోండి. సో ఆ తర్వాత ఇంగ్లీష్ అయితే లాస్ట్కి అయితే అటెంప్ట్ చేసుకోండి. ఇంగ్లీష్లో కూడా కొన్ని కొన్ని మనకి తెలియని కూడా ఉంటాయి. సో దాన్ని వదిలిపెట్టినా పర్లేదు. సో ఫస్ట్ అయితే తెలిసినవి పెట్టండి. సో ఫస్ట్ అన్నీ తెలిసినవి పెట్టి పక్కన పడేస్తే ఏముంటుంది మనకు థాటు, అమ్మ నాయనైతే తెలిసిన ఎన్నైతే పెట్టినాను. సో మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, మనకు అప్పుడు ఊపిరి పీల్చుకోవచ్చు. అప్పుడు వచ్చేయిగా ఏదైతే తెలియని క్వశ్చన్లు. ఓకేనా, స్టార్ట్ చేద్దాం ఇప్పటి నుంచి. సో తెలియని క్వశ్చన్లు ఇప్పుడు ఆల్రెడీ తెలిసిన నేను పెట్టేసి నువ్వు, ఓకేనా. సో నువ్వు సేఫ్ జోన్లో ఉన్నావు. ఇప్పుడు తెలియని క్వశ్చన్లు ఏ విధంగా వేయాలి సో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే నువ్వు క్వశ్చన్ అయితే క్లారిటీగా చదవాలి. క్వశ్చన్ క్లారిటీ చదివితే క్వశ్చన్లోనే నీకు ఆల్మోస్ట్ 30 to 40% answer నీ క్వశ్చన్లోనే తెలిసిపోతుంది. క్వశ్చన్లో తెలిసిపోతుంది. ఇంకా నీకు 60 to 70% answer ఆప్షన్లో ఉంది. ఆ ఆప్షన్లోనే మనం టిక్ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎంత చదివి ఎంత ప్రజెంటేషన్ ఇస్తున్నావో, ఎంత ఆన్సర్ని నువ్వు టిక్ చేస్తున్నావో అంతే మైండ్ సెట్ తోటి, అంతే టాలెంట్ తోటి నెగిటివ్ ఆన్సర్లు కూడా తీసేయాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, 4 క్వశ్చన్లు ఇస్తున్నాడు అంటే అందులో 2 తుఫడా క్వశ్చన్లు ఉంటాయి, అవి తీసి పక్కన పీకేసే అంత ఈజీగా ఉంటాయి క్వశ్చన్, అది తీసేసే అంత. ఎందుకంటే పేపర్ కూడా నార్మల్ వాళ్ళు తయారు చేయరు, ఎక్స్పర్ట్స్, నిపుణులు, సో ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా తయారు చేస్తారు. బట్ వాళ్ళ మైండ్ సెట్ తోటి కూడా మనము వెళ్ళిపోవాలి. అదేలా కూడా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే నువ్వు ఒక 2 ఇచ్చిన 4 ఆప్షన్లు ఏంటంటే 2 అయితే మనకి డెడ్ ఈజీ అంటే తీసిపడేలా ఉంటాయి. సో వాటిని అయితే తీసిపడేయండి. ఇక ఉన్న 2 ఉంటాయి చూడండి, ఈ రెండిట్లలోనే మన లైఫ్, అంటే ఈ రెండిట్లలోనే మన మార్కు. సో 50-50 ఉంటాయి. సో ఏదోటి పెట్టేసి వస్తావు, నీకు అదృష్టం ఉంటే రైట్ అవుతుంది, లేదంటే రాంగ్ అవుతుంది. బట్ నీకు 50-50 ఉంది అయితే రైటా లేదా రాంగా. సో నీకు ఏమన్నా కొంచెం ఐడియా ఉంటే నువ్వు కరెక్ట్గా పెట్టేస్తావు. అది క్వశ్చన్కి అనుగుణంగా వెళ్ళు, క్వశ్చన్ అయితే క్లారిటీగా చదువుకొని వెళ్ళు. క్వశ్చన్ని కరెక్ట్ క్లారిటీగా చదవక కొన్ని చాలా జాబులు పోయిన వాళ్ళు ఉన్నారు, మార్క్స్ పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో నేను కూడా ఒకరిని, ఎందుకంటే నాకు ఎక్కువ స్కోర్ రాలేదు. సో నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసినాను స్కోరు, సో కానీ నాకు అది రాలేదు. సో దేనికంటే నేను క్వశ్చన్ అప్పుడు క్లారిటీగా చదవలేదు. ఆ తర్వాత నేను తెలంగాణ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ, సో ఇలా నేను చాలా బెటర్గా పర్ఫార్మెన్స్ ఇచ్చినాను. సో నాకు మంచి స్కోర్ వచ్చింది అప్పుడు. కానీ ఎస్ఐ ఎగ్జామ్ మెయిన్స్ రాలేదని చెప్పినాను కదా, సరిపోని. సో ఇప్పుడు ఏంటంటే నువ్వు 50-50 ఉంటే అందులో పెట్టేస్తావు. సో ఇది ఆ తర్వాత ఎలిమినేషన్ ప్రాసెస్ అన్నాం కదా. సో ఎలిమినేషన్ ప్రాసెస్ ఏంటంటే నువ్వు ఫస్ట్ ఆ క్వశ్చన్కి తగినట్టుగా సేమ్ ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పింది ఎలిమినేషన్ ప్రాసెస్. క్వశ్చన్ ఆన్సర్ అయితే నువ్వు ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళి, సో నీకు రిమైనింగ్ మిగిలిన 50-50లో నువ్వు పెట్టేస్తావు. ఆ తర్వాత ఏంటంటే సో ఈ సిమిలారిటీ ఆన్సర్స్ ఉంటాయి, సిమిలారిటీ కానీ. సో ఇప్పుడు ఈ ఎలిమినేషన్లో కూడా ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఒక మ్యాథ్స్లో అర్థమెటిక్లో తీసుకోండి, option A, option B, option C, option D తీసుకుందాం. ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే 32 ఇస్తాడు, 48 ఇస్తాడు, ఓకేనా. సో 120 ఇస్తాడు, 150 ఇస్తాడు, లేదా 180 ఇస్తాడు. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు నీకు ఆప్షన్ ఏ బి ఈ రెండిట్లలో చూడండి 32 48 ఉంది. సో ఈ రెండు కొంచెం నియర్ నియర్గా ఉన్నాయి కాబట్టి ఈ రెండిట్లలోనే ఆన్సర్ ఉండడానికి ఛాన్స్ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక తీసేసేటి ఏంటి అంటే ఇది డి కానీ సి కానీ వీటిని తీసేయచ్చు. సో మనకి ఈ 32 కానీ 48 కానీ ఇందులో ఆన్సర్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకేనా? సో ఇలాంటి ఇవే కాదు ఇంకా చాలా ఉంటాయి. సో దీని ప్రకారం ఏంటంటే ఇంకా సిమిలారిటీ ఆన్సర్స్ ఇస్తాడు. ఎందుకంటే నేను చెప్పినా కదా పేపర్ కొంచెం ఎక్స్పర్ట్స్ వాళ్ళు తయారు చేస్తారని. సిమిలారిటీ ఏంటంటే సో అయితే ఇదే అవుతుంది, మనం చూసిన వెంటనే మనకు కన్ఫ్యూజ్ అయ్యేటట్టు ఉంటాడు. సో అదేంటంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ABCDలో సో ఆప్షన్ ఏ 10 ఇస్తాడు, ఆప్షన్ బి 50 ఇస్తాడు, ఆప్షన్ డి -10 ఇస్తాడు, ఆప్షన్ డి 8 ఇస్తాడు. సో ఇందులో సిమిలారిటీ ఏమున్నాయి? ఏ ఉంది, సి ఉంది, 10 -10. సో ఈ రెండిట్లలో ఆన్సర్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఇది సిమిలారిటీ ప్రకారం. ఓకేనా? సో దీని తర్వాత ఏంటంటే మనకి పేపర్లో ABC అనే 4 ఆప్షన్లు ఉంటాయి కదా. సో దీంట్లో మనకి మెయిన్గా ఒక క్వశ్చన్ చదవగానే నీ మైండ్ సెట్లో ఏదైతే ఆన్సర్ వస్తుందో ఆ ఆన్సర్ నీకు ఏలో ఉంటుంది. బట్ అది ట్రాపింగ్ క్వశ్చను, నిన్ను ట్రాప్లో పడేయడానికి ఎక్స్పర్ట్స్ తయారు చేసే పేపర్ అలా ఉంటుంది. స్టేట్లోనైతే ఇది చాలా జరుగుతుంది. ఎందుకంటే మనం అనుకునే మనం చేసే మిస్టేక్ ఆన్సరే మనకి ఏలో ఉంటుంది, నువ్వు టక్కన ఏలో పెట్టేస్తావు. కాబట్టి ఈ ఏ కానీ డి కానీ కొంచెం ఆలోచించి పెట్టండి. ఈ బి కానీ సి కానీ కొంచెం పాజిటివ్గా మనకి ఆన్సర్ రావడానికి అయితే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం ట్రాపింగ్ క్వశ్చన్ ఏలో ఉంటుంది కాబట్టి ఆన్సరు, సో ఏ అనేటువంటిది ఎక్కువ ట్రిక్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ఏలో వాడు తప్పు ఆన్సర్ ఇస్తాడు, ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? సో ఏ డి మినహాయిస్తే ఈ బీసీలో ఆన్సర్ ఉండడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. సో వాటిని అయితే ఒకసారి చూసుకోండి. ఇక మనము రీజనింగ్లోకి వెళ్తాం కదా, ఈ రీజనింగ్లో ఈ స్టేట్మెంట్ అండ్ అసెస్మెంట్ ఉంటుంది కదా. సో ఈ ట్రిక్ అసలు ఇక్కడ చెప్పాల్సింది కాదు, రీజనింగ్ ఎవరైతే సబ్జెక్ట్ డీల్ చేస్తారో వాళ్ళు చెప్తారు. ఏంటంటే మనకి స్టేట్మెంట్ 1 స్టేట్మెంట్ 2 ఇస్తాడు కదా. ఇప్పుడు సపోజ్ పిల్లులు అన్ని కుక్కలు, కుక్కలు అన్ని గాడిదలు ఏదో ఒకటి ఇస్తాడు. సో ఇప్పుడు రెండు పాజిటివ్ ఉన్నాయి సెంటెన్స్ కాబట్టి ఆన్సర్ కూడా పాజిటివ్ ఉంటుంది. సో నీకు ఇక్కడ కింద ఆన్సర్లో కుక్కలు గాడిదలు కాదు అని ఇచ్చిందంటే అది తీసేయాలి, ఎందుకంటే రెండు పైన పాజిటివ్ ఉంది కాబట్టి కింద పాజిటివ్, అదే ఆన్సర్ పెట్టుకోవాలి. ఓకేనా? సో నీకు అది కూడా తెలియని టైంలో ఏం చేస్తామంటే సో 50-50 అయిపోయింది, నీ ఆల్రెడీ నువ్వు కరెక్ట్ చేసినావు, ఆల్రెడీ సేఫ్ జోన్లో ఉన్నావు, 50-50 కూడా అయిపోయింది. సో సిమిలర్గా ఉన్న ఆన్సర్లు ఏ విధంగా పెట్టుకోవాలి అంటే రెండు ఆన్సర్లు ఏ విధంగా అయితే దగ్గర దగ్గర ఉంటాయో దాన్ని పెట్టుకోవాలి. అదే మ్యాథ్స్ కానీ లేదంటే నువ్వు జీకే అని సో ఏదైనా కానీ పెట్టుకోవాలి. ఆ తర్వాత రీజనింగ్లో ఏంటంటే స్టేట్మెంట్ అసెస్మెంట్లో రెండు ఏదైతే కింద పైన రెండు స్టేట్మెంట్లు పాజిటివ్ ఉంటే కింద కూడా పాజిటివ్ ఉండాలి. సో దీంట్లో కూడా మళ్ళీ ఇంకొక స్టేజ్ ఏంటంటే Conclusion 1 and 2 both are correct అంటాడు కదా, సో దాన్ని పెట్టి రండి. ఏం తెలియని సిచ్యువేషన్లో అదే పెట్టాలి, 1 or 2 conclusions are correct. So అది పెట్టేసి మనమైతే వచ్చేస్తాం. సో ఓకేనా? సో ఇది మాత్రము ఈ ఎగ్జామ్లో కొన్ని యూజ్ చేసే ట్రిక్స్. క్వశ్చన్ అయితే క్లారిటీగా చదివి వెళ్ళండి, సక్సెస్ అవుతారు. ఇక్కడ జరిగేటి అన్నీ మీరేం మైండ్లో పెట్టుకోకండి, ఎంత స్కోర్ తక్కువ వచ్చినా కానీ సో మనకు గుర్తుంటుందా గుర్తుండదా ఇవన్నీ పక్కనే పెట్టేసి మనం అయితే ప్రశాంతంగా రాయాలి. ఎందుకంటే మన మైండ్కి ఎంత ప్రెజర్ అయితే ఇవ్వద్దు. సో ఇక్కడ టఫ్ ఎగ్జామ్లో ఇస్తాడు కాబట్టి దీనికైతే ఆపోజిట్గానే ఉంటుంది, అక్కడ పేపర్ ఈజీగానే ఉంటుంది. సో దాన్ని అయితే మనం ఈజీగా చేసేటట్టే ఉంటుంది. మీరు తర్వాత అనిపిస్తుంది చిన్న చిన్న మిస్టేక్ చేస్తారు కదా, సో దానికి ఏమనిపిస్తుంది అంటే అరే ఇది తెలిసిన క్వశ్చన్ నేను మిస్టేక్ చేసిన, బయటకు వచ్చిన తర్వాత చాలామంది ఫీల్ అయ్యేది ఇదే. సో తెలిసిన క్వశ్చన్ నేను మిస్టేక్ చేసినాను, సో అసలు ఇది మిస్టేక్ చేయాల్సింది లేదనిపిస్తుంది. సో అలా చేయకుండా ఉండాలి అంటే నువ్వు చదివిన కొంత సిలబస్ అయినా పర్లేదు, దాన్ని అయితే కరెక్ట్గా రివిజన్ చేసుకో, ఓకేనా. సో ఫస్ట్ ఏంటంటే మనకు తెలిసింది, మనం ఇన్ని రోజులు చదివినాము, ఆ చదివింది అయితే ప్రజెంటేషన్ చేయాలా. సో ఆ చదివింది అయితే మనం పక్కన పెడేద్దాం, కరెక్ట్గా పెట్టినాయి పక్కన పెట్టి రిమైనింగ్ రాని క్వశ్చన్స్కి మాత్రమే ఇలా అప్లికేబుల్ చేయాలి, అంతేగాని అన్ని క్వశ్చన్స్కి అయితే అప్లికేబుల్ చేయాలని నేను చెప్పట్లేదు. సో ఏదైతే మనకి రాని క్వశ్చన్స్, ఏదైతే మనకి తెలియని క్వశ్చన్స్ మాత్రమే ఇలా అప్లై చేయండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. సో ఇది బ్రో ఈరోజు అయితే వీడియో. నెక్స్ట్ ఈ అడ్మిట్ కార్డ్స్ వచ్చినాయి కదా, సో దీనికి బేస్ చేసుకొని నేనైతే ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదివి నేను వీడియో చేస్తాను, అంటే ఏ విధంగా వెళ్ళాలని. సో ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి లాస్ట్కి. మా ఫ్రెండ్ ఒకైనా నా పక్కకి చదువుతాడు, అప్పటికి జీడీ నోటిఫికేషన్ రాలేదు, ఎంటీఎస్కి ప్రిపేర్ అవుతున్నాము. అయితే చాలా బాగా చదువుతాడు, ఆయనకి ఇప్పుడు స్టేట్లో సివిల్ కానిస్టేబుల్ వచ్చింది. సో చాలా అంటే చాలా బాగా చదువుతాడు. అయితే ఏం చేసినంటే ఆయనకి ముందే ఎగ్జామ్ వచ్చింది ఎంటీఎస్కి, నా పక్కనే స్టడీ హాల్లో కూడా మార్నింగ్ ఏ షిఫ్ట్ ఎగ్జాము. అయితే మేము వచ్చినాము, పొద్దున్నే వచ్చి అక్కడ కూర్చున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆయన పొద్దున వచ్చి అట్లా కొంచెం పేపర్ చదివి వెళ్దామని వచ్చిండు. సో ఆల్ the best అని చెప్పినాను, వెళ్ళిండు అతను వెళ్ళిండు. నేను ఇక ప్రిపేర్ అవుతున్నాను. నేను ఏంటంటే ఒక 10:30కి అట్లా బ్రేక్ తీసుకుంటా కదా, బ్రేక్ కూడా వెళ్ళలేదు, 10 అవుతుంది, వచ్చి నా పక్క కూర్చున్నాడు. నేను అట్లా డెడ్ షాక్ అయిపోయినా నేను, అరే ఏంది నువ్వు మొత్తం ఎంటీఎస్ పక్కా వస్తుంది, నాకు ఈసారి జాబ్ వస్తుంది అని మేము అనుకున్నాము, ఆయన కూడా అనుకున్నాడు, ఇదేంది ఎగ్జామ్ రాయకుండా పక్కా వచ్చి కూర్చున్నాడని నేను స్టన్ అయిపోయినా. ఇట్లా చూసిన ఏమైంది అని అన్న. అప్పుడు వాడు చెప్పిన రీజన్ చూస్తే పిచ్చోళ్ళం అయిపోతాం. ఆ రీజన్ నేను డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇది మీకు ఏం సస్పెన్షన్ అయితే ఏం కాదు. సో నేను ఎందుకంటే ఆ ఇన్స్ట్రక్షన్ చదివి మీకు దాంతోపాటు ఇదొక రీజన్ చెప్తాను, వాడు ఆ ఎగ్జామ్ ఎందుకు లాస్ అయిపోయిండు అదైతే నేను రీజన్ చెప్తాను, ఓకేనా. సో ఇది అయితే ఈరోజు వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటేనైతే కమెంట్ చేయండి. ఇంటికి వచ్చినా కదా కొంచెం ఫ్రీగానే ఉంటా. సో మీకు క్లాసెస్ కావాలన్నా క్లాస్ చేస్తా. ఈ ఎకనమీలో ఈ 5 ఇయర్ ప్లాన్స్ అన్నారు కదా, 5 ఇయర్ ప్లాన్స్తో పాటు మీకు కొన్ని చూసుకోవాల్సినవి కూడా ఉంటాయి. అదేంటంటే మనకి జీడిపి, ఎందుకంటే నాకు ఒక క్వశ్చన్ ఇచ్చిండు, జీడిపికి అంటే జీడిపి క్యాలిక్యులేట్ చేయడానికి ఫార్ములా ఏందని ఇచ్చిండు, ఓకేనా. సో నేను అక్కడ యూజ్ చేసిన ట్రిక్ ఏందని చెప్పాను. సో జీడిపి మనకి ఫార్ములా చేసేటప్పుడు ఏంటంటే టోటల్ జనాభా, టోటల్ తలసరి ఆదాయం బై జనాభా ఇంటూ 100 ఇస్తాం కదా. సో బై అని ఇస్తారు కదా, ఆ బై అని ఇచ్చింది ఏది కూడా లేదు పైన క్వశ్చన్లో, అంటే రెండు మూడిట్లలో ఏది కూడా లేదు, ఒక్క దాంట్లో మాత్రమే. సో నేషనల్ ఇన్కమ్ బై ఇట్లా టోటల్ పీపుల్ అని ఇచ్చిండు. సో అలా ఇచ్చినప్పుడు బై అని ఇచ్చిండు కదా, అంటే క్వశ్చన్లో థియరిటికల్గా ఇచ్చిండు, టోటల్ ఇన్కమ్ బై అని రాసి ఇచ్చిండు. కాబట్టి అందులో బై 100 అని ఏది లేదు, ఒకటి ఆప్షన్లో ఉంది, నేను అది పెట్టొచ్చిన. అంటే ఇలాంటి నేను ట్రిక్స్ కూడా నేను కూడా యూజ్ చేసిన, ఓకేనా. సో అలా యూజ్ చేసి నేను జీడిపి గురించి అయితే అట్లా పెట్టినా కదా. సో జీడిపితో పాటు మానిటరీ పాలసీ కూడా ఉంటుంది, సో దాన్ని కూడా తెలుసుకుందాం. ఇది ఎకానమీలో. ఇక కరెంట్ అఫైర్స్ గురించి వచ్చినట్లయితే కరెంట్ అఫైర్స్ ఏంటంటే సెంట్రల్ ఎగ్జామ్లో 1 ఇయర్ బ్యాక్ నుంచి కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఈసారి ఎగ్జామ్లో అడగడానికి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే కొన్ని చేయమని అడిగారు కదా, సో దాన్ని నేను డెఫినెట్గా ట్రై చేస్తాను ఒక వీడియోలో. సో అంటే ఏ విధంగా అడిగే ఛాన్స్ ఉందని. బట్ వీటికి మాత్రం చైర్మన్స్ అయితే గుర్తుపెట్టుకోండి బ్రో. జీకేలో ఏదైతే మనకి ఈ రాజ్యాంగ బద్ద సంస్థలు కానీ, అటు ఇప్పుడు అటార్నీ జనరల్ ఎవరు కానీ, కాగ్ ఎవరు కానీ, ఓకేనా. సో సుప్రీంకోర్టు CJI గారు ఎవరు కానీ, సో ఇవన్నీ నేను కావాలంటే షార్ట్ వీడియో చేస్తాను డెఫినెట్లీ, ఎందుకంటే నాకు ఫ్రీ టైం ఉంది కాబట్టి మీకు కావాలంటే ఏ వీడియో కావాలన్నా నేను షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ చేయడానికి ట్రై చేస్తాను. బట్ మీరైతే కమెంట్ చేయండి, మీ కమెంట్ని బేస్ చేసుకొని నేను అయితే వీడియో చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా. సో ఇది ఇప్పుడు పొద్దున్న అప్లోడ్ చేస్తాను కదా, సో ఈవినింగ్ కల్లా నేను ఈ ప్లానింగ్ 5 year plans అయితే దాన్ని అప్లోడ్ చేస్తాను. దాంట్లోనే వీలైతే ఎక్కువ టైం కాకుంటే ఈ జీడిపి కానీ తర్వాత మానిటరీ పాలసీ కానీ ఇవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఇదైతే ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Have a nice day.